Welcome to Ramana's Edu Zone YouTube channel. ఇంకా ఈ ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. సో ఈ వీడియోలో మనము ఎన్విరాన్మెంట్కు సంబంధించినటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి డేస్ను గురించి చర్చించుకుందాం. అందులో భాగంగా మనకు ఫిబ్రవరి 2 అనగానే మనకు గుర్తు రావాల్సినటువంటి విషయం ఏంటంటే ప్రపంచ చిత్తడి నేలల దినోత్సవం గుర్తు రావాలి. అంటే ఇక్కడ మనకు ప్రపంచ చిత్తడి నేలల దినోత్సవాన్ని ఎప్పుడు జరుపుకుంటారంటే ఫిబ్రవరి 2వ తారీఖున జరుపుకుంటారని గుర్తు రావాలి. సో నెక్స్ట్ కనుక గమనించినట్లయితే మార్చి 3. మార్చి 3 అనగానే మనకు గుర్తు రావాల్సిన విషయం ఏంటంటే ప్రపంచ వన్యప్రాణి దినోత్సవం. అంటే ప్రపంచ వన్యప్రాణి దినోత్సవాన్ని ఎప్పుడు జరుపుకుంటారంటే మార్చి 3వ తారీఖున జరుపుకుంటారు. సో నెక్స్ట్ కనుక గమనించినట్లయితే మార్చి 20 అనగానే మనకు గుర్తు రావాల్సినటువంటి డే ఏంటంటే ప్రపంచ పిచ్చుక దినోత్సవం. అంటే ప్రపంచ పిచ్చుక దినోత్సవాన్ని ఎప్పుడు జరుపుకుంటారు? మనకు మార్చి 20వ తారీఖున జరుపుకుంటారని గుర్తు రావాలి. సో నెక్స్ట్ కనుక గమనించినట్లయితే మార్చి 21. మార్చి 21 అనగానే మనకు గుర్తు రావాల్సిన విషయం ఏంటంటే అంతర్జాతీయ అడవుల దినోత్సవం. అంటే అంతర్జాతీయ అటవీ దినోత్సవాన్ని ఎప్పుడు జరుపుకుంటారంటే మార్చి 21 అని గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా మార్చి 22 అనగానే మనకు గుర్తు రావాల్సిన విషయం ఏంటంటే ప్రపంచ జల దినోత్సవం. అంటే ప్రపంచ జల దినోత్సవాన్ని ఎప్పుడు జరుపుకుంటారు మనకు? మార్చి 22వ తారీఖున జరుపుకుంటారని గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా ఇక్కడ మనకు మరొక ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే మార్చిలోనే చిట్ట చివరి శనివారం. మార్చిలోనే చిట్ట చివరి శనివారం ఏం జరుపుకుంటారంటే ఎర్త్ అవర్గా జరుపుకుంటారు. చాలా చాలా ఇంపార్టెంట్, గతంలో బిట్టడం జరిగింది. అంటే ఇక్కడ మార్చి నెలలో చిట్ట చివరి శనివారం నాడు ఏ డేను జరుపుకుంటారు మనకు? ఎర్త్ అవర్ డేగా జరుపుకుంటారని గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ మనకి ఏప్రిల్ 22 అనగానే మనకు గుర్తురావాల్సిన విషయం ఏంటంటే ప్రపంచ దరిద్ర దినోత్సవంగా గుర్తుపెట్టుకోవాలి, ఏప్రిల్ 22. సో నెక్స్ట్ కానీ గమనించినట్లయితే మే 22 చాలా చాలా ఇంపార్టెంట్. సో మే 22 అనగానే మనకు గుర్తురావాల్సిన విషయం ఏంటంటే ప్రపంచ జీవ వైవిధ్య దినోత్సవం. అంటే ప్రపంచ బయోడైవర్సిటీ డేని ఎప్పుడు నిర్వహించుకుంటారంటే మార్చి 22గా గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ కానీ గమనించినట్లయితే జూన్ 5 అండి, చాలా చాలా ఇంపార్టెంట్. జూన్ 5 అంటే జూన్ 5న ప్రపంచ పర్యావరణ దినోత్సవంగా మనం జరుపుకుంటామని గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసరికి జూన్ 8వ తారీఖున ప్రపంచ మహాసముద్రాల దినోత్సవంగా జరుపుకుంటాము. సో నెక్స్ట్ వచ్చేసరికి జూలై 29 చాలా చాలా ఇంపార్టెంట్. సో జూలై 29 మనం ఏం జరుపుకుంటాము? సో అంతర్జాతీయ పులుల దినోత్సవంగా జరుపుకుంటాం. అంటే మనకు జూలై 29 అనగానే మనం గుర్తురావాల్సిన విషయం ఏంటంటే అంతర్జాతీయ పులుల దినోత్సవంగా మనం గుర్తుపెట్టుకోవాలి. Next August 10. So August 10 అనగానే మనం గుర్తురావాల్సిన విషయం ఏంటంటే అంతర్జాతీయ బయోడీజిల్ డేగా, అంటే అంతర్జాతీయ బయోడీజిల్ డేగా మనం జరుపుకుంటాం ఆగస్టు 10ని. సో నెక్స్ట్ గానే ఆగస్టు 12 అనగానే మనకు గుర్తురావాల్సిన విషయం ఏంటంటే అంతర్జాతీయ ఏనుగుల దినోత్సవాన్ని ఆగస్టు 12వ తారీఖు జరుపుకుంటామని గుర్తు రావాలి. నెక్స్ట్ వచ్చేసరికి ఆగస్టు 20 అనగానే మనకు గుర్తు రావాల్సిన విషయం ఏంటంటే అక్షయ ఊర్జా దివాస్ చాలా చాలా ఇంపార్టెంట్. మనకు ఆగస్టు 20వ తారీఖున ప్రతి సంవత్సరం కూడా అక్షయ ఊర్జా దివాస్ను జరుపుకుంటామని ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ లో మనం అందరం కూడా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ అంత. నెక్స్ట్ సెప్టెంబర్ 16 అనగానే మనం చాలా చాలా ఇంపార్టెంట్ బిట్, గతంలో చాలాసార్లు అడగడం జరిగింది. సెప్టెంబర్ 16 అనగానే మనం గుర్తురావాల్సిన విషయం ఏంటంటే సో అంతర్జాతీయ ఓజోన్ సంరక్షణ దినోత్సవంగా జరుపుకుంటాం. అంటే మనకు సో ఇంటర్నేషనల్ ఓజోన్ ప్రొడక్షన్ డేను ఏ రోజున జరుపుకుంటామంటే సెప్టెంబర్ 16 అని గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ అంతా ఉంది. సో నెక్స్ట్ డిసెంబర్ 2న, సో ప్రతి సంవత్సరం డిసెంబర్ 2న సో జాతీయ కాలుష్య నివారణ దినోత్సవంగా జరుపుకుంటాం. ఇక్కడ మనకు సో ప్రతి సంవత్సరం డిసెంబర్ 2వ తారీఖును సో జాతీయ కాలుష్య నివారణ దినోత్సవంగా జరుపుకుంటామని గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ వచ్చేసరికి డిసెంబర్ 3 అనగానే మనకు గుర్తురావాల్సిన విషయం ఏంటంటే, సో డిసెంబర్ 3 అనగానే మనకు గుర్తురావాల్సిన విషయం ఏంటంటే సో భోపాల్ ట్రాజడీ డేగా గుర్తుపెట్టుకోవాలి. అంటే భోపాల్ వాయు దుర్ఘటన దినోత్సవము ప్రతి సంవత్సరం ఎప్పుడు జరుపుకుంటామంటే సో డిసెంబర్ 3వ తారీఖున జరుపుకుంటామని గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ ఎంతైనా ఉంది. సో నెక్స్ట్ కానీ గమనించినట్లయితే డిసెంబర్ 11 అనగానే మనకు గుర్తు రావాల్సిన విషయం ఏంటంటే అంతర్జాతీయ పర్వత దినోత్సవంగా మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ ఎంతైనా ఉంది. సో నెక్స్ట్ కానీ గమనించినట్లయితే ఇక్కడ మనం ఇంకొక పాయింట్ కూడా గుర్తుపెట్టుకోవాలి. అంతర్జాతీయ జీవ వైవిధ్య సంవత్సరముగా ఏ సంవత్సరం చెప్పుకుంటామంటే 2010. చాలా చాలా ఇంపార్టెంట్, ఇది గతంలో బిట్ అడగడం జరిగింది. అంతర్జాతీయ సో జీవ వైవిధ్య సంవత్సరంగా ప్రతి ఏటా ఏ సంవత్సరం జరుపుకుంటామంటే 2010గా మనం గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా సో ఐక్యరాజ్య సమితి జీవ వైవిధ్య దశాబ్దంను సో ఏ దశాబ్దం చెప్పిందంటే సో 2011 నుంచి 2020, అంటే 2011 నుంచి 2020 మధ్య ఉన్నటువంటి డికేట్ మనం ఏమంటామంటే so United Nations decade on బయోడైవర్సిటీగా మనం చెప్పుకుంటాము. అదేవిధంగా 2010ని ఏ సంవత్సరంగా మనం జరుపుకుంటామంటే అంతర్జాతీయ జీవ వైవిధ్య సంవత్సరంగా జరుపుకుంటామని మనం ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూ గుర్తుపెట్టుకోవాలి. ఇవి మనకు పర్యావరణానికి సంబంధించినటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి సో డేట్లతో పాటు కొన్ని ముఖ్యమైనటువంటి సంవత్సరాలుగా మనము ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ ఎంతైనా ఉంది. Thank you.